Hi friends, welcome back to Appuchandu vlogs. ఈ వ్లాగ్ ఏంటి అంటే నేను బోనం ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఉంటుంది. ఇలా ఫస్ట్ టైం అయితే ప్రిపేర్ చేయాలి అనిపించింది, అందుకే చేశాను. ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ టైం ట్రై చేశానని చెప్పాను కదా. అండ్ ఇంకోటి చెప్పాలి మీకు, నేను రీసెంట్గా విన్నది ఏంటి అంటే ఒక ఇంట్లోకి ఒక అమ్మాయి కోడలిగా వస్తే ఆ అమ్మాయిని ఎందుకు ఆడిపోసుకుంటారు, అసలు ఆ ఇంట్లోకి నేను కాకుండా ఎవరో ఒకరిని ఇచ్చి అయితే పెళ్లి చేయాలి కదా. అబ్బాయి ఉన్నప్పుడు ఆమె నీ కూతురు అవుతుందా, ఆమెనే అన్న అవుతుందా అంటే ఉండొద్దా, అసలు ఆ క్యారెక్టర్ అనేది ఉండొద్దా? జనాలు ఏం మాట్లాడతారో అర్థం అవ్వదు. వాళ్ళకి మళ్ళీ రివర్స్ మేము ఆన్సర్ ఇవ్వచ్చు, కాకపోతే మూర్ఖులకి టైం ఇచ్చేంత టైం లేదు కాబట్టి మేము సైలెంట్గా ఊరుకుంటున్నాం అంతే. మా వర్క్స్ ఏదో మేము చేసుకుంటూ ఉంటే ఓర్చుకోలేక లేనిపోని నిందలన్నీ వేసి వాళ్ళకి సమయం ఇచ్చి వాళ్ళకి ఆన్సర్ చెప్పేంత టైం బొక్క మాకైతే. వాళ్ళకే వాల్యూ లేకుండా పోతుంది. చీప్ క్యారెక్టర్ వాళ్ళది అనుకుంటున్నాం తప్ప ఇంకేం లేదు. ఒక ఇంట్లో బాధ్యతలు ఉన్న ఆడది పరాయి ఇంటోనికి సపోర్ట్ చేస్తుంది. అట్లాంటప్పుడు ఇంకొకరిని కనొద్దు కదా, ఇంకొకరిని ఇబ్బంది పెట్టొద్దు కదా. అసలు ఎవరిని ఏమనకుండా తన పనితో తనం చేసుకుంటుంటే వాళ్ళ లైఫ్ బయటేసి అట్లా ఇబ్బంది పెడితే దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు కదా, ఎప్పుడో ఒకసారి చూస్తారు కదా వాళ్ళని. సో అంతే, ప్రతి ఒక్కరికి ఆన్సర్ ఇవ్వాల్సిన లేదు కాబట్టి అందుకే ఈ వీడియోలో చెప్తున్నాను. ఎవరేమనుకున్నా సరే మనము ఎన్ని డేస్ అని మనం కడుపులో ఉంచుకొని అయితే ఊరుకోం కదా, అంతే. వాళ్ళని నమ్ముకొని తన లైఫ్ మాత్రం వేస్ట్ చేసుకుంటుందన్నమాట, అంతే. ఇంకా వాళ్ళకు కూడా సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళకే ఉంటే వాళ్ళ లైఫే బొక్క, వాళ్ళ లైఫే నాశనం అయిపోతుంది అనుకుంటున్నాం మేమైతే. ఇట్లా ఒక ఇంట్లోకి ఒక ఆడపిల్ల వచ్చి తన ఏ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినా కూడా ఆమెనే అన్న అవుతుందా, ఆమెనే అన్న అని ఇలా లేనిపోని అన్నీ వేస్తే ఎవరైనా కూడా ఎవరు పిలిస్తే వాళ్ళకు రిలేటివ్స్ అన్నప్పుడు ఏదన్నప్పుడు కూడా కలిసి ఉండడమే అనుకోవాలి కదా. వాళ్ళు వస్తే మేము రాము, మేము వస్తే వాళ్ళు రావద్దు అని అంటే ఎన్ని డేస్ అని అట్లా ఉంటాం చెప్పండి. ఎవరికైనా రిలేటివ్స్ రిలేటివ్సే అంతే కదా. వాళ్ళు వద్దు మేము వద్దు అంటే ఎన్ని రోజులని ఉంటుంది, అట్లా ఉండొద్దు కదా. సో ఇలా చెప్పాలనిపించింది. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు, మాకైతే అట్లే ఉంది సిచ్యువేషన్. సో వీడియో ఎలా ఉందో చెప్పండి. ఏమైనా వేరే వాళ్ళకి ఏమైనా బ్యాడ్గా అనిపిస్తే ఏమనుకోవద్దు ప్లీజ్. మా ఇంట్లో అయితే ఇలానే ఉంది కాబట్టి నేను చెప్పానన్నమాట. ఇంట్లో అంటే ఇంట్లో అందరూ అలానే ఉండరు, కొందరు ఉంటారు కదా, దానికోసం అయితే నేను చెప్పానన్నమాట. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. అండి బోనం నేనైతే ఫస్ట్ టైం అయితే ప్రిపేర్ చేశానని చెప్పాను కదా, ఎలా ఉందో చెప్పండి. అంత పర్ఫెక్ట్గా అయితే ఏం రాలేదు, కానీ ఎంతో కొంత నేను సాటిస్ఫై అయ్యేలా మాత్రం వచ్చింది. సో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
అండ్ ఇంకొక విషయం, తప్పు చేస్తేనే ఎవరికైనా భయపడాలి. తప్పు చేయనంత వరకు మేము ఇట్లనే ఉంటాం. నువ్వు ఎన్నో నిందలు వేసినంత మాత్రాన మేము ఏదో అయిపోయి ఏదో చేసుకుంటాం అనేసి అనుకోవడం నీ భ్రమ, అంతే. ఇట్లనే ఉంటాం, ఇలానే చేసుకుంటాం. నువ్వు ఎన్ని వేసినా సరే అది నీకే రివర్స్ అవుతుంది ఏ రోజుకైనా కూడా. నువ్వు లేకపోతే ఏదో ఆగిపోతుంది, ఏదో అయిపోతుంది అనుకోవడం అంతా వేస్ట్, అది టైం వేస్ట్ ప్రాసెస్. నువ్వు లేకపోతేనే మాకు హ్యాపీగా అనిపించినట్టు అనిపిస్తుంది కొన్ని కొన్ని విషయాల్లో. మీరు చేసిన తప్పులకి, తెలియకుండా చేసిన తప్పులకి, దాచిపెట్టి చేసిన తప్పులకి, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చేసిన పనులకి.